మనందరము ఒక కుటుంబం. తల్లి తండ్రి గర్భము ద్వారా వచ్చిన వాళ్ళే కాదు, క్రీస్తు రక్తములో కడగబడి సంఘం దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కుటుంబం. నీ కుటుంబం పడిపోయినప్పుడు ఒక మంచి ఆలోచన చేసి నీ కుటుంబాన్ని కట్టవలసిన బాధ్యత నీలో ఉంది. ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము,
వారికిని వారి సంతానమునకును నిత్యమును క్షేమం కలుగునట్లు
వారికిని వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించుచు మనసు వారి కుండిన ఎడల మేలు అంటున్నాడు.
వారు నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటిని అనుసరించుచు మనసు వారి
బాగా వినాలి, ఇక్కడ ఒక మంచి మాట రాయబడింది. ఒకప్పుడు దూరంలో ఉన్న మన వారికి మనము కలుసుకోవాలంటే ఉత్తరాల ద్వారా, లెటర్స్ ద్వారా కలుసుకునేవారు. వాళ్ళు వాళ్ళ గురించి మనకు తెలిసేది. అప్పుడు ఉత్తరంలో మనం ఏం రాసేవారు అంటే, ఇక్కడ మేము క్షేమంగా ఉన్నాం, మీరు అక్కడ క్షేమంగా ఉన్నారా అని అడుగుతాం. దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడట మనకు నిత్య క్షేమము కలగజేయాలంటే, నిత్యము మనము క్షేమముగా ఉండాలంటే మనం ఒక పని చెయ్యాలట. అదేంటనంటే, నా యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు నిత్య క్షేమం కలుగును. దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనకేమిస్తాడు? నిత్య క్షేమం ఇస్తాడట. నిత్య క్షేమము కలగాలంటే దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలట. దేవుడు ఆజ్ఞలను అనుసరించే మనసు ఉండాలట. నీ మనసు ఎలాగుండాలి? దేవుడు ఆజ్ఞలను అనుసరించే మనసు నీకు ఎప్పుడైతే వచ్చిందో నీ జీవితంలో మేలు, నిత్య క్షేమము దొరుకుతుంది. మన ముందటి తరాల వారితో చెప్పాడు, మీకు నిత్య క్షేమము కలగజేస్తాను, నిత్య క్షేమమును దయచేస్తాను, మీరేం చేయాలంటే నా ఆజ్ఞలను గైకొనండి, అనుసరించే మనసు మీకు ఉండాలి, నా యందు భయము భక్తులు కలిగి జీవించండి. నా యందు ఎప్పుడైతే మీరు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలను అనుసరించే మనసు తెచ్చుకొని బ్రతుకుతారో అప్పుడు నిత్య క్షేమము. ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయం మూడో వచనం.
కాబట్టి ఇశ్రాయేలు నీ పితరుల దేవుడైన నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారం పాలు తేనెలు ప్రవహించు దేశములో
కాబట్టి కాబట్టి ఇజ్రాయేలు నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము. ఆ పితరుల దేవుడు, ఇజ్రాయేలీల దేవుడు, సర్వ ప్రపంచ మనుషుల దేవుడు, అందరి దేవుడు ఈయన. క్రైస్తవుల దేవుడు, ఇజ్రాయేలీల దేవుడు, ప్రతి జాతి మనుషులు నమ్ముకునే దేవుడు బైబిల్ దేవుడు. ఆ చదువమ్మ మూడో వచనం. కాబట్టి ఇజ్రాయేలీలు నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించే దేశములో, బాగా వినాలే, మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందాలంటే నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనాలి.
పాలు తేనెలు ప్రవహించు దేశములో మేలు కలిగి బహుగా అభివృద్ధి నీవు వాటిని అనుసరించి
దేవుడు మాటలు విని దేవుడు మాటల ప్రకారంగా బ్రతికి జీవించగలిగితే, అనుసరించగలిగితే, నడుచుకోగలిగితే మనకు మేలే కాదు, బహుగా అభివృద్ధి. బహు అభివృద్ధి కావాలన్నా మేలు కావాలన్నా మనం ఏం చేయాలి? దేవుడిని నమ్మాలి, దేవుడి మాటలు వినాలి, ఆ మాటల ప్రకారంగా బ్రతకాలి. దేవుడిని నమ్మకపోయినా, దేవుడు మాటలు వినకపోయినా, దేవుడు చెప్పినట్టుగా బ్రతకకపోయినా నీకు మేలు దూరం అయిపోద్ది, బహుగా అభివృద్ధి అనేది దూరం అయిపోతుంది. బహుగా దేవుడు నిన్ను అభివృద్ధి పదంలో నడిపించాలంటే, బహుగా దేవుడు నీకు అభివృద్ధి దయచేయాలంటే, నీకు మేలు కలగాలంటే మనం ఏం చేయాలి? దేవుడు నమ్ముకొని, దేవుడు మాటలు విని, దేవుడు చెప్పినట్టుగా నడుచుకొని బ్రతకగలిగితే, అనుసరించగలిగితే మన బ్రతుకులో మేలు, అభివృద్ధి రెండు కూడా మన వెంట వస్తాయని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు చెబుతుంది. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
మనకు నిత్యము మనకు నిత్యము మేలు కలుగుటకై
మనకు నిత్యమేలు, ఏమంటున్నాడు? నేను మీకు నిత్య మేలు చేయాలనుకుంటున్నాను, మీకు నిత్యము మేలు కలగడానికి నేను ఒక ప్లాన్ వేశాను. అయితే మీరేం చేస్తారంటే ఈ పని చెయ్యండి, మీకు నిత్య మేలు కలుగుతుంది. ఏమంటున్నాడు? మనకు నిత్య మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించినట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి. ఎవరికి భయపడాలి? దేవుడికి భయపడాలి. ఈరోజు ఎవరికి చట్టం భయం కూడా లేదు. ఉందా? కొంతమందికి ఉంది. కొంతమందే హత్యలు చేయట్లేదు, కొంతమందే దోపిడీలు, దొంగతనాలు, నేరాలు, ఘోరాలు, మర్డర్లు, మానభంగాలు కొందరు చేస్తున్నారు, కొందరు చేయట్లేదు. ఈ చేసే వాళ్ళకి చట్ట భయం లేదు, మనుషుల భయం లేదు, తల్లిదండ్రుల భయం లేదు, సమాజ భయం లేదు, దేవుడంటే అసలు భయం లేదు. అవునా? ఒకానొక సందర్భంలోని గెరారు రాజుతోని అబ్రాహాము ఏమని మాట్లాడతాడంటే, ఇగో నీవున్న ఈ పట్టణ ప్రాంతంలో ఉన్న మనుషులకు దేవుడు భయం లేదు అని అంటాడు. ఆది కాండము ఆది ఆది కాండము ఇరవై అధ్యాయము పదకొండవ వచనం.
అబ్రాము
అబ్రాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రము లేదు.
ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రము లేదు కనుక.
చూసారా, దేవుడు భయం లేని మనుషులు ఈరోజు మన చుట్టూ ఉన్నారు. దేవుడు భయం లేదు, కానీ ఏమంటున్నాడంటే నేను మీకు నిత్యము మేలు చేయాలి, ఎప్పుడు మేలు చేయాలి, ఎప్పుడు మీకు మేలు కలగాలి, ఎప్పుడు మేలు చేయాలనుకుంటున్నాను, ఎప్పుడు మీకు మేలు కలిగేటట్టు మీ జీవితాన్ని మలుస్తాను. అయితే మీరు ఏం చేస్తారంటే నాకు భయపడండి, నా సన్నిధిలో వనకండి, నాకు భయపడండి, నా సన్నిధిలో వనకండి, మీ దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నిటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపించెను. అది దేవుడికి భయపడుతూ దేవుడు మాటల ప్రకారంగా బ్రతికితే దేవుడు మనకేం చేయబోతున్నాడు? నిత్య మేలు చేయబోతున్నాడు. కాబట్టి నిత్య మేలు, నిత్య క్షేమము, బహుగా అభివృద్ధి చెందాలన్నా ఇవన్నీ కూడా దేవుడు చెప్పినట్టుగా బ్రతికితేనే మీకు నేను ఇస్తానని ఒకనాటి తరం మనుషుల జీవితాలలో ఆయన మాట్లాడాడు. ఈరోజు మన జీవితంలో కూడా మాట్లాడుతున్నాడు. ఆలోచించండి, దేవుడి కొరకు బ్రతకండి. అందరికీ వందనాలు.